ఇప్పుడు మనం హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ చూసుకుంటే అక్కడ పార్క్స్ ఫిఫ్టీ ఏకర్స్ కానీ హండ్రెడ్ ఏకర్స్ మించి ఉండదండి. ఇప్పుడు మన అమరావతిలో మనం న్యూ న్యూ ప్లాన్ సిటీగా డెవలప్ చేస్తున్నాం కాబట్టి త్రీ హండ్రెడ్ ఏకర్స్లో పార్క్ డెవలప్ చేస్తున్నారు. ఇది చాలా మంచి పార్కుగా డెవలప్ అవుతుందండి. చుట్టుపక్కల మనకు గుంటూరు కానీ విజయవాడ కానీ సరైన పార్క్ లేదు. అలాంటిది Sakhamuru, అమరావతి Sakhamuru లో త్రీ హండ్రెడ్ ఏకర్స్లో డెవలప్ చేస్తున్నారు. ఇది వన్ ఆఫ్ the మంచి అమ్యూజ్మెంట్ పార్క్ అవుతుంది. ఇ- ఇందులో స్పెషాలిటీ కూడా చెప్తాను ఒకటి. ఎక్కడైనా పార్క్ చేస్తే పాండ్ అనేది ఆర్టిఫిషియల్గా ఉంటుంది, కానీ ఇందులో ఫిఫ్టీ ఏకర్స్లో నేచర్ పాండ్ అనేది ఉందండి. ఉ- ఇంకా కొన్ని డే అండ్ నైట్ చూడండి, ఇదంతా డే అండ్ నైట్ వర్క్ అనేది జరుగుతూనే ఉంది. ఇంకా మనం వన్ టూ ఇయర్స్ వెయిట్ చేస్తే ఇక్కడ మనం ఈవినింగ్ చాలా మంది వచ్చి మనం పార్కును చూడొచ్చు. ఇలాంటి అమర- అమరావతి డెవలప్మెంట్స్ మా ఛానల్ అప్డేట్ చేస్తాం. Thank you.